మాట్లాడాం. ఇప్పుడు ఏంటంటే విచిత్రం ఏంటంటే, విశాఖపట్నంలో ఎంత కుంభకోణం జరిగిందో మనందరికీ తెలుసు. ఇప్పుడు అనకాపల్లి పక్క జిల్లా కూడా స్టార్ట్ చేశారు. భూములు, విపరీతమైన భూములు ల్యాండ్ పూలింగ్ అని చెప్పి పేరు మీద కొన్ని వందల ఎకరాలు, సుమారు 1200 ఎకరాలు తీసుకున్నారండి. దేనికి తీసుకున్నారు? సెంటున్నర భూమి పేదవాడికి ఇవ్వాలనే ఉద్దేశంతో తీసుకున్నారు పూలింగ్లో. జీవో ఏంటంటే ఏ గ్రామంలో ల్యాండ్ పూలింగ్ చేస్తే ఆ గ్రామస్తులనే సెలెక్ట్ చేయాలి. జగన్ రెడ్డి గారు మాకు తెలివైనడు కదా, 420 నా కొడుకు కదా. 420 నా కొడుకులు బుద్ధులు ఎలా ఉంటాయి? 10 ఊరికి కలిపి మధ్యలో ల్యాండ్ తీసుకొని బినామీ పేర్లు, యాక్చువల్గా ఎవరు అప్లికేషన్ పెట్టుకుంటారో అర్హత ఉన్న వాళ్ళు సెలెక్ట్ చేసి గ్రామ సభల్లో వాళ్ళకి పట్టాలు ఇవ్వడం ధర్మం. గతంలో ప్రభుత్వాల్లో ఏ ప్రభుత్వంలో, రాజశేఖర ప్రభుత్వంలో ఏ ప్రభుత్వంలో ఆ ప్రాసెస్ ఉండేది. ఇప్పుడు అదేం లేదు. అప్లికేషన్కి పేర్లకి సంబంధం ఉండదు. ఇష్టం వచ్చినట్టు వేళ చేసుకొని ముందు ఏంటంటే ఇల్లులు మాట దేవుడెరుగు, మొత్తం గ్రావెల్ తవ్వేస్తున్నారు. లారీలు లారీలు రాత్రుల మీద వెళ్ళిపోతూ ఉంటే మైనింగ్ డిపార్ట్మెంట్ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ యాక్చువల్ కలెక్టర్ గారు పక్కన ఉన్న కలెక్టర్ గారు కూడా పట్టించుకోకపోతే ఎట్లాగండి, నాకు అర్థం కాదు. ఈవేళ దీని మీద రిపోర్టు స్వయంగా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఇచ్చారు రిపోర్టు. ఎప్పుడు ఇచ్చారు కలెక్టర్ గారికి? ఇక్కడ ఉంది, మన 23వ తారీఖున 20 ఇచ్చారు, తీసుకెళ్ళి రసీదు ఇచ్చారు. కలెక్టర్ గారి స్పందన లేదు. అట్లీస్ట్ ఎంక్వైరీ కూడా పోస్ట్ చేయలేదండి కలెక్టర్ గారు. మీరు కలెక్టర్గా మీరు ఎందుకండి అక్కడ, ఎందుకు మీరు కలెక్టర్గా రసీదు ఇచ్చారు కదా, రసీదు మీద ఎంక్వైరీ ఉండాలి కదా. నథింగ్. ఆఖరికి వదలకుండా మళ్ళీ స్వయంగా దర్బార్, రాజ దర్బార్, ముఖ్యమంత్రి గారు రాజ దర్బార్, మరి అక్కడ తాడేపల్లిలో అక్కడ దర్బారు, సామాన్యులు ఎవరు వెళ్ళడానికి లేదు. మళ్ళీ ఎమ్మెల్యేలకి ఎంట్రన్స్ లేదు, సామాన్యులకి ఏముంటుంది ఎంట్రన్స్. అయినా వెళ్ళాడు ఇతను. వెళ్ళి ముఖ్యమంత్రి గారికి పిటిషన్ ఇచ్చారు. సరే అలా జరుగుతుంది సార్, మీ మంత్రి గారు అలా చేస్తున్నారండి, దీని మీద ఎంక్వైరీ చేయండి సార్, ల్యాండ్ పూలింగ్ అని చెప్పి కొన్ని వందల ఎకరాలు దోచేస్తున్నారు, ఇది చాలా ఘోరం అని చెప్పిస్తే ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి కూడా ఎంక్వైరీ లేదు, కనీసం రిప్లై లేదు.
మీరు ఎవరు చెప్పుకుంటారండి? ఫోన్ చెయ్యండి అని నెంబర్ ఇస్తాడు, ఆ ఫోన్ ఎత్తాడు. స్వయంగా వెళ్ళి కాగితం ఇస్తే కాగితానికి రిప్లై ఉండదు. మాజీ శాసనసభ్యుడయ్యా, అతను వచ్చి స్వయంగా వచ్చేస్తే మరి ముఖ్యమంత్రి గారు రిప్లై అయిపోతే, నేను ప్రజానాయకుడిని, ప్రజల కోసమే పుట్టాను, ప్రజల కోసమే బతుకుతున్నాను అని పెద్ద కబుర్లు చెప్తాడు మళ్ళీ. ఒకసారి మాజీ శాసనసభ్యుడు వెళ్ళిస్తే దాని రిప్లై పోయారు. అయినా సరే వదలలేదు. మేము సిఐడి దగ్గరికి వెళ్ళాం, సిఐడి డిపార్ట్మెంట్కి రిపోర్ట్ ఇచ్చాం. సార్ అలా జరుగుతుంది సార్, మీరైనా ఎంక్వైరీ చేయండి అని. నిన్నే సిఐడి వాళ్ళు స్పందించి డిపార్ట్మెంట్లో కలెక్టర్ గారికి పంపించి రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇమీడియట్గా ఎంక్వైరీ చేసి రిపోర్ట్ పంపించమని సిఐడి వాళ్ళు రిప్లై ఇచ్చారు. నేను అడుగుతున్నాను సిఐడి వాళ్ళని, చాలా సంతోషం అండి. ఈ 4.5 సంవత్సరాల సిఐడి డిపార్ట్మెంట్ కేవలం జగన్మోహన్ రెడ్డి పాదాలకే సేవ చేసుకుంటూ వచ్చారు. మీరు బాధపడ్డాం, సిఐడి డిపార్ట్మెంట్ ఏంటి ఎలాగైపోయింది ఏంట్రా అనుకున్నాను నేను. కానీ ఆఖరి నిమిషంలో కొంచెం బుర్ర ఉపయోగించారు, ఎవరో మంచి ఆఫీసర్ వచ్చినట్టుంది, ఎంక్వైరీ చేశారు. సరే రిజల్ట్ ఎలాగుంటుందో చూద్దాం, కనీసం ఎంక్వైరీ చేశారు సిఐడి వాళ్ళు. కలెక్టర్ గారు ఎందుకు అయిపోయారండి? కలెక్టర్ గారి బాధ్యత అది. ఏమయ్యారు కలెక్టర్ వాళ్ళు? లేకపోతే జగన్మోహన్ రెడ్డి సొత్తు పాదాలకు సేవ చేసుకొని పుట్టావా? డ్యూటీ ఏంటి? కనీసం రిప్లై ఇవ్వాల్సిన అవసరం లేదా? ఎస్ are no, మేము ఇచ్చినటువంటి కంప్లైంట్ కరెక్టా కాదు చెప్పు, కరెక్ట్ అయితే యాక్షన్ తీసుకో. అంటే సిఐడి డిపార్ట్మెంట్ వాళ్ళని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు ఎలాగ కేసు టేకప్ చేశారు కాబట్టి దీని మీద పూర్తిగా ఎంక్వైరీ చేయండి. దీంట్లో ఇన్వాల్వ్ అయినటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఇతర ఆఫీసర్ల మీద కూడా ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద సరైన యాక్షన్ తీసుకోండి. దీన్ని ప్రోత్సహించినటువంటి ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో వాళ్ళ తాలూకు బండారం అంతా ప్రజలకు చెప్పవలసిన అవసరం ఉందని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఒక మంత్రిగా ఉండి ప్రజల ఆస్తులు కాపాడాల్సిన మంత్రి దీన్ని ఎలాగా దుర్వినియోగం చేయడం ఎంతవరకు సమంజసమో ప్రజలు కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి సందర్భంలో మనం చేస్తూ, ప్రజల తాలూకు ఆస్తులు ఇవి. ఇవాళ జిల్లా హెడ్ క్వార్టర్ అయిన తర్వాత కోట్లాది రూపాయలు విలువ పెరిగింది, ల్యాండ్ వాల్యూ పెరిగిపోయింది అనకాపల్లిలో. విశాఖపట్నం జిల్లా ఉన్నప్పుడు బాగుంది, ఎప్పుడైతే అనకాపల్లి జిల్లా సెపరేట్ అయిందో ల్యాండ్ వాల్యూ పెరిగిపోయింది. కసింకోట కానీ అనకాపల్లి కానీ చుట్టుపక్కల తుంపాల ప్రాంతం కానీ కోట్లాది రూపాయలు ల్యాండ్ వాల్యూ పెరిగిపోయింది. ఇటువంటి టైంలో ఇన్ని ఇన్ని వందల ఎకరాలండి అవినీతి, 1200 ఎకరాల ఎంత కాస్ట్ అవుతుంది 1200 ఎకరాలు అంటే ఇప్పుడున్న రేట్ ప్రకారంగా? ఇదేంటి దోపిడీ? నీతివంతమైన పరిపాలన అంటాడు. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత నీతివంతమైన పరిపాలన లేదు మాట్లాడుతున్నాడు. ఇదేంటి నీతివంతమైన పరిపాలన? దోపిడీ విధానం కదా జగన్మోహన్ రెడ్డి. దీనికి ఏం ఆన్సర్ ఇస్తావు నువ్వు? ఆ ప్రజా దర్బార్ ఎందుకే రంకనాగడానికి? ఎందుకు దర్బార్ అక్కడ? ప్రజలందరూ కూడా శ్రీకాకుళం నుంచి కర్నూలు జిల్లాల నుంచి ప్రజా దర్బార్లో న్యాయం జరుగుతుంది నీ దగ్గరికి వస్తూ ఉంటే కనీసం రిప్లై కూడా ఇవ్వా. ఎందుకు నువ్వు మా సంకటానికి మా ముఖ్యమంత్రులు, దేనికి ముఖ్యమంత్రులు అని చెప్పి వాళ్ళు చెప్తారు. సిఐడి డిపార్ట్మెంట్ ఇమీడియట్గా ఈ ప్రజల తాలూకు, పేదవాళ్ళ తాలూకు భూములు, ప్రజల తాలూకు భూములు వాళ్ళకి న్యాయం జరిగే విధంగా మీరు యాక్షన్ తీసుకోవాలని, దాని మీద ఈ ప్రజలకు దోపిడీ జరుగుతుంటే నాయకుల మీద, అధికారుల మీద కూడా యాక్షన్ తీసుకోవాలని చెప్పి మీ ప్రెస్ ద్వారా మేము డిమాండ్ చేయడానికి కోసం మీ ముందుకు రావడం జరిగిందండి.